Praise the Lord. ఆది కాండము 17వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాము. ఇక మీదట నీ పేరు అబ్రహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రాము అంటే తండ్రి అని అర్థం. అబ్రహాము అంటే జనములకు తండ్రి అని అర్థం. దేవునికి స్తోత్రం. అబ్రహాము పేరుని ఇక్కడ దేవుడు మారుస్తున్నాడు. నీ పేరు మార్చేసే అబ్రహామా, నీ పేరు ఇప్పటి నుంచి అబ్రహాముగా నేను పిలుస్తా ఉన్నాను. అబ్రహాముగా నీ పేరు పెట్టుకో, అంటే జనములకు తండ్రిగా నిన్ను నేను నియమిస్తా ఉన్నాను. ఆ విధంగానే జనాలు నిన్ను పిలవాలి. నీ దృష్టిలో కూడా నువ్వు ఆ విధంగా నిన్ను చూసుకొని నీవు జీవించాలి. ఈ యొక్క నిరీక్షణ సమయంలో నీ విశ్వాసంతో జీవిస్తే ఒక కాలం వచ్చినప్పుడు నీవు సంతానాన్ని కలిగి ఉంటావు. నీ సంతానం కూడా అభివృద్ధి చెందుతుంది. నీవు దీవెనకరంగా ఉంటావు, నీవు డెవలప్ అవుతావు, అభివృద్ధి చెందుతావు. ఈ నిరీక్షణ సమయంలో నీవు నిరుత్సాహపడొద్దు, నిరీక్షణ కలిగి జీవించు. నీ పేరుని నీవు మార్చుకొని దేవుడు అబ్రహాము పేరును మార్చినాడు. హల్లెలూయా. బైబిల్లో సౌలు పేరు పౌలుగా మార్చబడింది. అపోస్తలుడైన పౌలు మరి అనేక శ్రమలను అనుభవించి దేవుని సేవ చేసినాడు, అనేక పత్రికలు రాసినాడు, అనేక సంఘాలు కూడా కట్టినాడు. పేరు మార్చుకోవడం అనేది బైబిల్లో ఉంది. హల్లెలూయా. కొంతమంది పేరు మార్చుకోవట్లేదు. మీ పేరును మార్చుకోండి, నూతనమైన పేరు పెట్టుకోండి. కొంతమంది పేర్లు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా పెట్టుకుంటా ఉన్నారు. అది క్రైస్తవుల యొక్క పేరులా లేదు, ఏదో సాధారణమైన పేరు, అటు ఇటుగా కాని పేరుగా ఉంది. నీ పేరును బట్టి దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా. నీ పేరు నిన్ను ఉజ్జీవింపజేసేదిగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా, దేవునికి సాక్షిగా నువ్వు నిలబడేటట్టు చేయాలి తప్పితే పడిపోయేటట్టుగా ఉండొద్దండి. చక్కటి పేరు పెట్టుకోండి. హల్లెలూయా. బైబిల్లో ఉన్న చూసిన పేర్లు పెట్టుకోండి, బైబిల్లో నుంచి పేర్లు పెట్టుకోండి. ఈ మధ్య గూగుల్లో, ఇంటర్నెట్లో చెక్ చేసి పేర్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇదేం పేరండి అని అడిగితే ఇది కూడా క్రిస్టియన్ పేరేనండి అంటున్నారు. ఏమండి, క్రిస్టియన్ పేరు అంటున్నారు కానీ ఆ పదం ఎక్కడ కూడా బైబిల్లో కనబడట్లేదు. హల్లెలూయా. చక్కటి పేర్లు బైబిల్లో ఉన్నాయి, ఆ పేర్లు మీరు పెట్టుకోండి. ఆమేన్. హల్లెలూయా. ఏమండి, నా కుమారునికి నేను బైబిల్లో ఉన్న పేరు పెట్టాను, నా కుమార్తెకు నా బైబిల్లో ఉన్న పేరే పెట్టినాను. హల్లెలూయా.
వారి బర్త్ సర్టిఫికేట్లో కూడా అదే పేరు ఉంది. స్కూల్లో కూడా అదే పేరు రాయించినాను. ఆమెన్. దేవునికి సాక్షిగా నా బిడ్డలు ఉండాలి. హల్లెలూయా. మరి నీ జీవితం ఎలా ఉంది? కొంతమంది బయట ఉన్నప్పుడు ఒక పేరు, చర్చిలో ఉన్నప్పుడు ఒక పేరులా ఉంటుంది. అంటే వారి జీవితము బయట ఉన్నప్పుడు ఒక విధంగా, ఇంట్లో ఉన్నప్పుడు ఒక విధంగా, మరి చర్చిలో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటుంది. నీవు ఎక్కడికి వెళ్ళినా దేవునికి సాక్షిగా ఉండాలి. హల్లెలూయా. నీ పేరులో దేవుని మాట ఉండాలి, బైబిల్ మాట ఉండాలి. అది నీకు ఎంతో ఆశీర్వాదకరము. అబ్రహామును దేవుడు దీవించినప్పుడు అబ్రహాము పేరును దేవుడు మార్చినాడు. ఇప్పటి నుంచి నీ పేరు అబ్రహాము, అంటే జనములకు తండ్రిగా నేను నిన్ను నియమిస్తున్నాను. అయితే విశ్వాసం ద్వారా ఆ మాటలు పలికి తాను అబ్రహాముగా, జనములకు తండ్రిగా అలాంటి పేరును కలిగి ఉన్నప్పుడు త్వరలోనే వాగ్దానం నెరవేరింది, సంతానాన్ని కలిగి ఉన్నాడు. నీవు నీ పేరును మార్చుకొని నీ జీవితం సాక్షిగా నిలబడగలిగితే త్వరలోనే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నూతనమైన పేరు వారికి ఇవ్వండి, నూతనమైన దర్శనం వారికి ఇవ్వండి. నీ మార్గమందు చిత్తమందు వారిని నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.